అన్నీ వచ్చేయటం వల్ల మొత్తం కలుషితం అయిపోయింది. మళ్ళా ఎప్పుడైతే యేసయ్య మన లోపలికి వచ్చి ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం ఈ తొమ్మిది మన జీవితంలోకి రప్పించాడో అప్పుడు మన జీవితం మళ్ళీ అందరికీ ఎలా కనబడితే ఉపయోగకరంగా కనబడుద్ది. ఇప్పుడు ఈ నీళ్లు నీ మీద పోసినా కొంచెంసేపు ఉంటే ఆరిపోద్ది. ఇవి నువ్వు తాగినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మళ్ళా నీ జీవితాన్ని మంచిగా దేవుడు మార్చేశాడు. ఇంతకు ముందేమో బురదలో ఉన్న నువ్వు ఇప్పుడు ఎలా నీట్గా కనిపిస్తున్నావో ఒక్కసారి ఆలోచించుకోవాలి. నువ్వు మోకరించేటప్పుడు ఎలా ప్రార్థన చేయాలి? యేసయ్యా, నాలో దురాశ ఏంటవి ఏముండకూడదు, జారత్వం, అపవిత్రత, కాముకత్వం, వ్యభిచారం, మత్సరం, క్రోధం, దేవదూషణ ఇవేవి నాలో లేకుండా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం ఈ తొమ్మిది నా జీవితంలోకి దయచేయండి యేసయ్యా. నేను మంచిగా అందరితో ఉండాలనుకుంటున్నాను. మా అక్కకులాగా నేను కూడా సండే స్కూల్కి వచ్చి మంచి గిఫ్ట్లు తీసుకొని మంచిగా గిఫ్ట్లు పొందుకొని కంఠస్వాక్యాలు అప్పచెప్పకుండా మంచిగా యాక్షన్ సాంగ్స్ చేసుకుంటా నేను కూడా మంచి పేర్లు సంపాదించాలి, మంచి మార్కులు కొట్టేయాలి, మా అక్కలాగా ఉండాలి అని అనుకుంటున్నానని చెప్పి ప్రార్థన చేయమ్మా. యేసయ్యా నీ ప్రార్థన వింటాడు, పాపంగా మారిపోయిన నీ జీవితాన్ని మళ్ళీ అందరికీ పనికొచ్చేలాగా మారుస్తాడు అని చెప్పి ఆ పాస్టర్ గారు ఎవరికి చెప్పారు? చెప్పాలి. చెల్లికి చెప్పేసరికి అప్పుడు మోకరించి ఏడ్చుకుంటా ఆ చెల్లి ప్రార్థన చేసేసరికి ఆ చెల్లిని దేవుడు ఎలా తయారు చేశాడు? ఎలా తయారు చేశాడు? మంచిగా తయారు చేసేసాడు. ఇప్పుడు చెప్పండి, చెల్లి మంచిదా అక్క మంచిదా? ఎవరో ఎవరో మరి అక్క అన్నారు. జాగ్రత్తగా వింటే జాగ్రత్తగా వింటే వాక్యంలో ఉన్న గూఢార్థం బయటపడదు. అర్థమైందా? బా బాగా ఎగిరితనంగా ఆటలాడుకుంటా ఆడిలాగా రే
ముందు కూర్చోండి. ఏయ్, ముందు కూర్చోండి.
ఎలా పడితే అలాగా తిరిగేసిన ఆ చెల్లి ఇప్పుడు యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత ఎలా మారింది?
కూర్చోండి రా.
ఎలాగ మారింది? మంచిగా మారింది. ఇప్పుడు అందరికీ పనికొచ్చేలాగా బుద్ధిగా ఉండడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఎవరైనా సరే అవి తాగడానికి ఉపయోగపడేలాగా తయారైంది తన హృదయం. అర్థమైందా? పనికొచ్చేలాగా మారిపోయింది. ఈరోజు మీ కంఠస్థ వాక్యం ఏంటో చెప్పనా? గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఆత్మఫలములు ఏమనగా, చెప్పాలి, ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, మంచితనము, తర్వాత విశ్వ దీర్ఘశాంతము, దయాళత్వము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఎన్నొచ్చినాయి? తొమ్మిది. ఈ తొమ్మిది ఆత్మఫలములు. ఏంటవి? ఈ తొమ్మిది ఆత్మఫలములు. మీ కంఠస్థవాక్యం ఏంటి ఈరోజు? గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనము. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహము. ఈ తొమ్మిది ఆత్మలో ఉండేటువంటి ఫలములు. ఇది వాక్యం అంటే అర్థమైందా? సండే స్కూల్ పిల్లలకి తీసుకునేటువంటి వాక్యం. వాక్యం తర్వాత వెంటనే దాని లోపల కంఠస్థ వాక్యం ఉండాలి. వాక్యము చెప్పాలి, దాని లోపల కంఠస్థ వాక్యాన్ని కూడా వివరించాలి. అర్థమైందా? వాక్యం మీకు అందరికి అర్థమైందా? మనిషి లోపల అన్ని పాపాలు ఉంటే యేసయ్య